Welcome back to Ramya Talks official. Allu Arjun అంటే మనకి style icon, pan India star అని కూడా తెలుసు. కానీ ఈ స్థాయికి రావడానికి ముందు అతను ఎదుర్కొన్న కష్టాలు చాలామందికి తెలియవు. ఫిల్మీ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఈజీగా ఛాన్స్లు వస్తాయి అనుకుంటారు. కానీ ప్రారంభంలో హీరో మెటీరియల్ కాదు, లుక్స్ సెట్ లేవు అనే మాటలు అతను చాలాసార్లు వినాల్సి వచ్చింది. మొదటి సినిమాలు హిట్ అయినా స్టైల్ మీద, శారీరకృతి మీద విమర్శలు ఆగలేదు. అప్పుడు అతను ఒక నిర్ణయం తీసుకున్నారు. ట్రెండ్ని ఫాలో అవ్వను, నేనే ట్రెండ్గా మార్చుకుంటాను అని. డ్యాన్స్ని తన బలంగా మార్చుకున్నాడు. శరీరాన్ని పూర్తిగా మార్చుకున్నాడు. డైలాగ్ డెలివరీని మెరుగుపరుచుకున్నారు. ఆర్య నుంచి పుష్ప వరకు ప్రతి సినిమాలో ఓ కొత్త అల్లు అర్జున్ కనిపించారు. ఈరోజు అతను కేవలం స్టార్ కాదు, తనను తానే నిర్మించుకున్న బ్రాండ్. విమర్శలు ఆపలేవు, కానీ నిన్ను నువ్వు మార్చుకుంటే విజయం ఎవ్వరు నిన్ను ఆపలేరు. మీరు కూడా అల్లు అర్జున్ లాగా జీవితంలో ఏదో ఒకటి సాధించండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.